హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. మనం రెగ్యులర్గా చేసే గోరుచిక్కుల కర్రీ కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి దీన్ని ఎలా చేయాలో మీరు ఒకసారి చూసేసేయండి. వీడియోని చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరు. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు వేగాక ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు అలాగే పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాక మనం ముందుగా సన్నగా కట్ చేసుకున్నటువంటి గోరుచిక్కుడు ముక్కల్ని ఇందులో వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసేసి మూత పెట్టి ఈ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మసాలా కారం అనేది రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, అలాగే 5-6 వెల్లుల్లిపాయలు, ఉప్పు రుచికి సరిపడినంత, అలాగే కారం కొద్దిగా జీలకర్ర వేసుకొని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కూరలోకి వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. తర్వాత మనం గోరుచిక్కుళ్ళని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. గోరుచిక్కుళ్ళు బాగా మగ్గాయి అనుకున్నప్పుడు మనం ఏదైతే మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉందో అది దీంట్లో వేసి ఒక 5 నిమిషాల పాటు ఈ మసాలా మొత్తం ముక్కలకి పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా గోరుచిక్కుళ్ళు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.